ఓడ ఎక్కి రక్షణ పొందారు. కానీ లోతు అనేటువంటి నీతిమంతుడైన లోతుగారి మాటలను గౌరవించలేదు, లెక్క చేయలేదు, ఎగతాళి చేశారు. అందువలన ఏం జరిగింది అంటే, సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి ప్రజలతో కాబోవు ఈ అల్లుళ్ళు కూడా మామయ్య మాటను ధిక్కరించిన, గౌరవించని ఈ అల్లుళ్ళు కూడా ఆ అగ్ని గంధకములు కురవటం ద్వారా ఆ పట్టణాలలో ఉన్న ప్రజలందరూ నాశనం అయిపోయారు. దేవుని మాటను గౌరవించని వీరు కూడా నాశనం అయిపోయారు. మామయ్య మాటను గౌరవించలేదు. నోవాహు గారి మాటలను గౌరవించిన ఆ మామయ్య మాటను గౌరవించిన వారు రక్షణ పొందారు. ఈ మామయ్య మాటను గౌరవించని వారు నాశనమైపోయారు. అర్థమైందండి? ఏమి నేర్చుకుంటున్నాం కోడళ్ళ ద్వారా? పెద్దల మాటను గౌరవిస్తే రక్షణ పొందుతారు. గౌరవించకపోతే లోతు గారి అల్లుళ్ళు నాశనం అయిపోయినట్టుగా నాశనం అయిపోతారు. కోడండ్లైనా సరే, అల్లుళ్ళైనా సరే. అర్థమైందా? ఇది నాలుగో పాయింట్. ఐదో పాయింట్ చెప్తాను, జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా నేర్చుకోండి. ఏంటి ఐదో పాయింట్ అంటే, పెళ్ళి అయిన తర్వాత అల్లుడైనా కోడలైనా అత్తారింట్లో అడుగు పెట్టే ముందు ఎన్నో ఎక్స్పెక్టేషన్స్తో వస్తారు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో ఊహలు, ఏవో ఆశలు, అంచనాలు, వాటితో వస్తారు, వాటితో అడుగు పెడతారు. అవునా కదా? అల్లుడైనా అంతే, కోడలైనా అంతే. నేను అడుగు పెట్టగానే అందరూ నన్ను ప్రేమిస్తారు, అందరూ నన్ను ఆహ్వానిస్తారు, ఏమండి, అందరూ నన్ను ప్రేమగా చూసుకుంటారు, అందరూ నన్ను స్వీకరిస్తారు, స్వాగతిస్తారు అనేటువంటి ఆలోచనలతో, ఊహలతో అత్తగారింటిలో కాలు పెడతారు. అల్లుడైనా కోడలైనా ఏవేవో ఊహించేసుకుని పెడతారు. కోడల తల్లి కూడా అంతే పెడతారండి. ఈ ఊహలతోనే అల్లుడు కాలు పెడతాడు, కోడలు కూడా కాలు పెడుతుంది ఖచ్చితంగా. తీరా అక్కడికి వెళ్ళేసరికి అంతా రివర్స్లో ఉంటుంది, అంతా రివర్స్ అయిపోతుంటుంది, కనపడుతుంటుంది. తల్లకిందులు అయిపోయేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. అప్పుడు వెంటనే ఒక ఆలోచన, అరే నేను అలా అనుకున్నాను, నేను ఇలా అనుకున్నాను, ఇలా జరుగుతుంది అనుకున్నాను, అలా జరుగుతుంది అనుకున్నాను, వాళ్ళు అలా ఉంటారు అనుకున్నాను, వీళ్ళు ఇలా ఉంటారు అనుకున్నాను, ఏంటి అంతా ఇలా అయిపోయింది ఏంటి? నేను అనుకున్నది ఏది ఇక్కడ కనిపించట్లేదు, నేను అనుకున్నది ఏది నాకు ఇక్కడ దొరకట్లేదు అన్నటువంటి ఆలోచనలోనికి వెళ్ళిపోతారు. నిరుత్సాహానికి, నిస్సత్తువకు గురైపోతారు. నేను అలా అనుకొని వస్తే ఇలా ఉందేంది, నేను అలా అనుకొని వస్తే వీళ్ళు ఇలా ఉన్నారేంటి అని ఆలోచించటం ప్రారంభిస్తారు. అవునండి, వాళ్ళు అనుకున్నంతగా దొరకదు, వాళ్ళు అనుకున్నంతగా ఉండదు. దాన్ని అది లేకపోవటం చూడటం చాలా బాధ అనిపిస్తుంది. ఇటువంటి పరిస్థితులు చూసినప్పుడు ఏమండి, వాళ్ళు డిప్రెషన్లోనికి వెళ్ళిపోతారు, డిసప్పాయింట్ అయిపోతారు. ఇది ఇరువురిలో జరుగుతుంది, ఇరువురిలో. అర్థమైందా ప్రియులారా? ఎందుకంటే సమాజంలో అల్లుణ్ణి కొడుకుగా భావించే వాళ్ళు తక్కువ, కోడల్ని కూతుర్లాగా భావించేవారు తక్కువ, అరుదు.